మళ్ళీ మంచి ఎనర్జీతో రెండవ రోజు అయితే ప్రాగ్లోని మొదలు పెట్టేశాము. ఆల్మోస్ట్ మొహం పొంగిపోయేలా పడుకున్నా నేనైతే. ఇంకా డ్రెస్సింగ్ కూడా నార్మల్ గా క్యాజువల్ గా చుడిదారే వేసుకున్నాను. ఇక్కడ మనకి కిచెన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి రూమ్స్ లోని. సో నేనైతే మొక్కజొన్న ఉడకబెడుతున్నాను. మా వారు ఒక్కరే ఉన్నారు ఇంకా రెడీ అవటానికి లాస్ట్ తనే. తను రెడీ అవ్వంగానే మళ్ళీ అయితే ఊరి మీదకి వెళ్ళిపోయి తిరగటమే. అసలు వంట అది లేకుండా ప్రతిరోజు ఇలా ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది కదా టూర్స్ కి వెళ్ళినప్పుడు. అసలు మనకు తెలియకుండానే మనం కిచెన్ లో చాలా సేపు ఉంటాము అని అనిపిస్తూ ఉంటుంది నాకు ఇలా టూర్స్ కి వచ్చేటప్పుడు. అలా అని చెప్పి ప్రతిరోజు బయట ఫుడ్ కూడా మనం తినలేంలేండి. నిన్న తిన్న అన్లిమిటెడ్ బఫెట్ చాలా సాటిస్ఫై అయ్యాం మేము. ఇది మేము ఉండే హోటల్ డౌన్ స్టేర్స్ లోనే ఉంటుంది. ఇంకా బయట ఎక్కడికో వెళ్ళి వెతుక్కొని తినే కంటే ఇదే బెటర్ అని చెప్పి ఇక్కడే మళ్ళీ ఇవాళ కూడా మేము బ్రేక్ఫాస్ట్ చేద్దామని డిసైడ్ అయిపోయాము. మా వాళ్ళంతా యాపిల్ జ్యూస్ ట్రై చేస్తే నేను మాత్రం డిఫరెంట్ గా ఆరెంజ్ జ్యూస్ ట్రై చేశాను. చాలా చాలా న్యాచురల్ గా రియల్ గా అనిపించింది టేస్ట్ అయితే. మా వాడికి అదే చెప్తున్నా నెక్స్ట్ ఆరెంజ్ జ్యూస్ ట్రై చేయమని చెప్పి. మా మావయ్య బ్రేక్ఫాస్ట్ మాత్రం స్టార్టింగ్ మ్యూస్లీతో స్టార్ట్ అయింది. ఇంట్లో అయినా హోటల్లో అయినా మన కంఫర్ట్ మనదే కదా. నాకైతే చాలా చాలా ఇష్టం ఇలా కంఫర్టబుల్ గా ఎక్కడ ఉన్నా సరే మనకి నచ్చినట్టు మనం తినడం అనేది నాకు చాలా ఇష్టం. కానీ మా వారు మాత్రం అస్సలు నాలా కానే కాదు, కంప్లీట్ ఆపోజిట్ అనుకోండి. మా మావయ్య శాండ్విచ్ తినలేక చాలా కుస్తీలు అయితే పడుతున్నారు. నిన్న ఆల్మోస్ట్ రెండు కప్పులు తిన్నా సరే నాకైతే ఇంకా తనివి తీరలేదు. మళ్ళీ ఫుల్ గా బౌల్ నిండా అయితే నింపేసుకున్నాను. ఈ ట్రిప్ అంతటికి కూడా గుర్తుండిపోయేంత తనివి తీరా అయితే తిన్నా నేను. ఇంకా కడుపు నిండా తినేసాం కాబట్టి మళ్ళీ మధ్యాహ్నం వరకు ఫుల్ గా తిరిగేయటమే. ఈ పిల్ల ఎక్కడ పావురాలు కనిపిస్తే అక్కడ ఆగిపోయి వాటికైతే తినడానికి ఏదో ఒకటి వేసేస్తుంది. నేను మా బుడంకాయల కోసం పట్టుకున్న స్నాక్స్ అన్ని కూడా వాటికే వేస్తుంది. ఏదో ఒకసారి ఛాన్స్ ఇచ్చా కదా అని చెప్పి మొత్తం తీసుకువెళ్ళిన ఐటమ్స్ అన్ని కూడా వాటికే పెడుతుంది చూడండి. ఏంటప్పా రెండు మూడు పక్షులు ఇంత ఫుడ్ తినేస్తున్నాయి అనుకున్నాను, కింద చూస్తే ఇన్ని తింటున్నాయి. అందుకే వీళ్ళు స్నాక్ బాక్స్ అంతా ఖాళీ చేసేసారు. పోనీ ఏ బిస్కెట్ లో ఏ బ్రెడ్ ముక్క వేస్తే నేను ఇంత ఫీల్ అయ్యేదాన్ని కాదు. నేను వాళ్ళ కోసం అని చెప్పి క్యాష్యూస్ ఇంకా శనగ పలుకులు పట్టుకున్నా, అవన్నీ కూడా వేసేస్తున్నారు. వామ్మో, ఈ సామ్రాజ్యాన్ని చూస్తే నాకైతే భయమేస్తుంది. ఇక్కడ నుంచి అర్జెంట్ గా వీళ్ళని తీసుకెళ్ళిపోవాలి. టూర్స్ కి వెళ్ళేటప్పుడు ఇలా ఎక్కడ పడితే అక్కడ మన సైడ్ ఉన్నట్టే డ్రింకింగ్ వాటర్ ఉంటుంది. కాకపోతే దాన్నే వీళ్ళు కొంచెం డిఫరెంట్ గా అరేంజ్ చేశారు. మా మావయ్య నేను ఎక్కడ ఇలాంటివి కనిపించినా సరే వాటర్ బాటిల్ తీసి పట్టేయటమే. మా ఆయన ఈ ఘోరాలన్నీ చూడలేక వాళ్ళు అక్కడెక్కడో వెళ్ళి దూరంగా కూర్చుంటారు. సీక్రెట్ గా వాటర్ పట్టేశారా, భలే దొరికారు మీరిద్దరు నాకు అని చెప్పి మమ్మల్ని అయితే ఫుల్ గా ఏడిపించేస్తున్నారు. మామ కోడళ్ళు ఇద్దరు సరిపోయారు, ఒకరికి తగ్గట్టు ఒకరు అని చెప్పి మళ్ళీ తిరిగేసి మా మీద జోకులు ఒకటి. అయినా వాళ్ళు డ్రింకింగ్ వాటర్ పెట్టింది మన కోసమే కదా, అది తాగితే తప్పేముందంట. మేము చక్కగా వాటర్ బాటిల్స్ పడితే తను క్లాస్గా తాగేస్తారు, అదే మా వారు. సర్లేండి ఫ్రెండ్స్, ఉంటా మరి. ఈ వాటర్ బాటిల్ గోల్ ఇక్కడితో వదిలేసి మేమైతే తిరగడానికి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.